గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము పంతొమ్మిదవ శ్లోకం. శ్రీ భగవానువాచ హంతతే కథయిష్యామి దివ్యా హ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. భగవంతుడు అంటే కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, వా అర్జున, నీవు లెస్సగా పలికితివి. నా దివ్య విభూతుల విస్తృతికి అంటే వ్యాప్తికి అంతమే లేదు. వాడిలో ప్రధానమైన వాటిని కొన్నింటిని మాత్రము నీకు తెలుపుతున్నాను. అర్జున, నా గురించి తెలుసుకోవడానికి నీవు ప్రయత్నం చేస్తున్నావు, గొప్ప విషయము, చాలా గొప్ప పని చేస్తున్నావు, నీవు సాధన చేస్తున్నావు నన్ను పొందడం కోసం. నేను అంతటా వ్యాపించి ఉన్నాను. నేను అసలుకి ఎక్కడెక్కడ ఏ ఏ రూపాలతో ఉన్నాను, ఎలా వ్యాపించి ఉన్నాను, నా శక్తి ఎక్కడెక్కడ ఎలా ఎలా వ్యాపించి ఉంటుంది, దీనికి ఒక అంతము అనేది లేదు. అంతము అనేది లేనప్పుడు ఎలా చెప్తారు, ఎంతని చెప్తారండి? కాబట్టి వాటిల్లో ప్రధానమైనవి కొన్నింటిని మాత్రము నీకు తెలుపుతున్నాను. అంటే భగవద్గీతలో ఈ విభూతి యోగంలో పరమాత్మ ఎందెందులో నేనున్నాను అని చెప్పింది కొంత మాత్రమే, పూర్తిగా కాదు. ఈ శ్లోకాల వరకు మనం చూసుకొని ఆ వీటి వీటిలో భగవంతుడు ఉన్నాడట అనుకోవడం కూడా తప్పేనండి. కొన్ని ప్రధానమైన విషయాలే చెప్తున్నాడు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల వృద్ధుల దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని ఏదో మీ జీవితానుభవాలు జరగ చెప్పండి, మీ జీవితంలో జరిగిన ప్రతి ఘటన, ప్రతి సంఘటన, ప్రతి విషయం మాకు చెప్పండి అంటే డెబ్బై ఏళ్ళ జీవితం గురించి మొత్తం చెప్పగలుగుతారండి? సరే, మనకి ఓపిక ఉండి ఒక పది రోజులు మీ ఇంట్లో ఉంటాము, రోజు చెప్పండి అన్నా కూడా వాళ్ళు చెప్పేది కొంతే. ఏవో ముఖ్యమైన విషయాలు చెప్తారు. వాటిలో కొన్ని వాళ్ళే మర్చిపోతారు, గుర్తుండవు చాలా విషయాలు. ఎవరికైనా సరే కాస్త ముఖ్యమైన ఘటనలు, మనసులో ముద్ర వేసుకున్న ఘటనలే గుర్తుంటాయి. అవి కూడా కాస్త వయసు అయిపోయిన తర్వాత కొన్ని మతమరుపులో ఉండి గుర్తున్నవే చెప్తారు. అవునా కాదా? మరి భగవంతుడండి అనాది, అంతా ఆయనే, అంతా ఆయనే వ్యాపించుకున్నాడు. అన్ని లీలలు తనే రచిస్తున్నాడు, తనే పోషిస్తున్నాడు, తనే రక్షిస్తున్నాడు. తనను లీలా మాత్రంగా ఈ సంసారం అంతటా ఈ బ్రహ్మాండాలన్నీ కూడా నడుపుతున్నాడు. ఎన్నని చెప్పగలుగుతాడు చెప్పండి? అంటే మనకి ఈ శ్లోకాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే పరమాత్మ గురించి పరమాత్మకు చెప్పుకోవడం కూడా అసంభవమే. అంత గొప్పవాడు పరమాత్మ. ఆయన గురించి ఆయన కూడా పూర్తిగా చెప్పుకోలేడు, ఎందుకంటే అంతము లేదయ్యా అని ఆయనే చెప్తున్నాడు. కాబట్టి మనకి కాస్త సాధన చేసుకోవడానికి, గుర్తించడానికి, గౌరవించడానికి, భక్తి శ్రద్ధలతో ఉండడానికి, పరమాత్మను మనము గుర్తు చేసుకోవడానికి వీలుగా కొన్ని ముఖ్యమైనవి చెప్తానంటున్నాడు. అది భగవంతుడు అంటే, పరబ్రహ్మము అంటే. ఆయనే మొత్తం చెప్పలేము, దానికి అసలు అంతం లేదు, ముఖ్యమైనవి చెప్తానంటున్నాడు. మరి మనం ఎలా తెలుసుకోవాలి? చెప్పే ఆయన నేనే పూర్తిగా చెప్పలేను అంటున్నాడు. మరి మనకి పూర్తిగా ఎలా తెలుస్తుంది? సరే వద్దు, కాస్త అయినా తెలుసుకోవాలిగా, ఏం చేయాలండి? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను తేలిగ్గా అర్థం అవడానికి. కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు ఒక సిటీలో కాపురం పెట్టారు. భర్తకి ఉద్యోగము, ఉదయం వెళ్ళి సాయంత్రం ఎప్పుడో వస్తాడు. ఆ భార్య ఒక్కరితే కూతురు సుకుమారంగా పెరిగి ఆ పట్టణానికి కాపురానికి వచ్చింది. ఎవరూ లేరు. వంట చేయడం కాదు కదా, పొయ్యి వెలిగించడం కూడా రాదు. మరి ఏం చేశారు వీళ్ళు ఆలోచించుకొని శుభ్రంగా హోటల్ నుండి టైంకి క్యారేజ్ తెప్పించుకొని లేదంటే హోటల్కి వెళ్ళి తినటం మొదలెట్టారు. నెల, రెండు నెలలు, మూడు నెలలు గడిచిపోయాయి. ఆ వచ్చే జీతం అంతా హోటల్కే సరిపోతుంది. కొత్త కాపురమాయ, నాలుగు రూపాయలు మరి వెనకేసుకోవాలి కదా, ఏం చేయాలా అని ఇద్దరు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ఇక నుంచి మనమే వంటల పుస్తకం ఒకటి తెచ్చుకొని చక్కగా చూసుకొని నిదానంగా ప్రాక్టీస్ చేసి అన్నం కూర వంట నేర్చుకుందాము, తర్వాత ఒక్కోటి ఒక్కోటి మెల్లిగా అవే వస్తాయి అని. ఈ హోటల్లో తింటూ ఉంటే డబ్బుకు డబ్బు ఖర్చు, ఆరోగ్యం పాడైపోతుంది. సరే, బజారుకు వెళ్ళేసేసి వంటల పుస్తకం తెచ్చుకున్నారు, కూర్చున్నారు. అన్నం ఎలా వండాలి చూసారు పుస్తకంలో. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టాలి, ఆ గిన్నెలో ఎసరికి ఇన్ని నీళ్లు పోయాలి. చక్కగా పెద్ద సైజు గిన్నె పెట్టి వాళ్ళు ఎంత చెప్పారో అంత కొలిచి నాలుగు గ్లాసులు నీళ్లు పోసి దాంట్లో రెండు గ్లాసులు బియ్యం వేయాలి. రెండు గ్లాసులు బియ్యం వేశారు. గంట చూశారు, అన్నం ఉడకల. ఏమిటా పుస్తకంలో చెప్పినట్లుగానే చేశాం కదా అంటే, ఈ లోపల పాపము ఆ ఎదురుంటామె ఎందుకో వీళ్ళ ఇంట్లోకి వచ్చి చూసింది. ఇద్దరు ఈ విషయం మాట్లాడుకుంటున్నారు, పొయ్యి మీద అన్నం పెట్టి గంట అయింది ఉడకలేదు ఏమిటి అని. ఆమె చూసి నవ్వి అంది కదా, అమ్మాయి నువ్వు స్టవ్ వెలిగించకుండా అన్నం ఎలా ఉడుకుతుందే? ఓహో అదే పిన్ని గారు, ఆ నాకు తెలియలేదండి, వంటల పుస్తకంలో స్టవ్ వెలిగించమని రాసలేదు. అప్పుడు ఆ పెద్దవాడు అంటుంది కదా, అన్ని పుస్తకాల్లో రాయరు, కొన్ని అనుభవజ్ఞులను అడిగి తెలుసుకోవాలి. కొన్ని పుస్తకాలు చూసి, కొన్ని అనుభవజ్ఞులను అడిగి తెలుసుకోవాలి, కొన్ని స్వీయ అనుభవాల ద్వారా తెలుసుకోవాలి, కొన్ని సమాజాన్ని చూసి సంసారాన్ని చూసి పాఠాలు నేర్చుకోవాలి. ఆధ్యాత్మిక జీవితం కూడా అంతే. రామాయణం మనం ఓపెన్ చేసి చదివామనుకోండి, చదువుకుంటూ పోతాము, ఎన్నో ధర్మ సందేహాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎలా ఎందుకు జరిగింది, అక్కడ ఎలా ఎందుకు జరుగుతుంది. రామాయణానికి జీవితం అంకితం చేసిన భాగవతోత్తములు ఉన్నారు, శ్రీ భాష్య అప్పలాచార్య స్వామి వారు. అలాంటి వారు గోవిందరాజీయ వ్యాఖ్యానం ఇలాంటి గొప్ప గొప్ప భాష్యాలు చదివి జీవితం అంతా కూడా రామాయణం కోసం ధారపోసిన వారు. అలాంటి పెద్దలు చెప్పిన ఉపన్యాసాల ద్వారా తెలుసుకోవాలి, గురువుల ద్వారా తెలుసుకోవాలి, ఆచార్యుల ద్వారా తెలుసుకోవాలి. భారతం విషయంలో, భాగవత విషయంలో, భగవద్గీత విషయంలో మనం డైరెక్ట్గా పుస్తకం చదివినప్పుడు ఎన్నో ధర్మ సందేహాలు వస్తూ ఉంటాయి. ఎవరైనా పెద్దలని, ఆచార్యులను, గురువులను అడిగి నివృత్తి చేసుకోవాలి. యూట్యూబ్లో కూడా వాళ్ళ వీడియోలు ఉంటాయి కాబట్టి మనకి ఇంకా సౌలభ్యం, చక్కగా తెలుసుకొని నివృత్తి చేసుకోవచ్చు. ఆ విధంగా నిదానంగా పరమాత్మను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సాధన అంటే అది. పరమాత్మను తెలుసుకునే ఆ ప్రయత్నంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పరమాత్మకు దగ్గర అవుతాం మనము. ఆ తెలుసుకునేది ఏదో కొంత తెలుసుకున్నాము, నమ్మాము, చక్కగా స్వామిని ప్రేమించి శరణాగతి చేసి పరమాత్మను చేరడమే. అంతేగాని ఇవన్నీ నేను చదివేస్తాను చేసేస్తాను అంటే అవుతుందా చెప్పండి? అక్కడ పరమాత్మే నా గురించి నేనే పూర్తిగా చెప్పుకోలేనయ్యా అంటున్నాడు అర్జునుడితోటి. మనం పూర్తిగా ఎక్కడ తెలుసుకోగలుగుతామండి? అనంత కోటి బ్రహ్మాండాలు ఉంటే అదంతా కూడా జ్ఞానమే అనుకుంటే మనకి తెలిసింది అందులో ఆవగింజలో అణువంత, అది కూడా పూర్తిగా తెలియదు. కాబట్టి ఎవ్వరికీ ఏది పూర్తిగా పరమాత్మ గురించి తెలుసుకోవడము అనేది అసంభవము. ద్రష్టలు తపస్సంపన్నులు తెలిసిందేదో మనకి వాన్మయ రూపంలో అందించారు. అందులో మనం ఎంతో కొంత తెలుసుకొని ప్రేమతోటి భక్తి మార్గంలో స్వామి పాదాలు పట్టుకుంటే, పోన్లే నేనంటే వాడికి ఇష్టం, ఎంతో కొంత నా గురించి తెలుసు, నేను కావాలని కోరుకుంటున్నాడు అని ఆ పరమాత్మ మనల్ని దగ్గరికి తీస్తాడు. భగవంతుడి గురించి నాకంతా తెలుసు అనేవాడు ఎవడన్నా ఉన్నాడంటే నెంబర్ వన్ మోసగాడు అని మనం అర్థం చేసుకోవాలి. కుతూహలం కొద్దీ జ్ఞాన సముపార్జన కోసం మనం తెలుసుకోవాలి కానీ ఏదో తెగ తెలుసుకోవాలి, నేను తెగ తెలిసేసుకున్నాను అనుకోవడం ఏమిటంటే మన అహంకారం అజ్ఞానమే అవుతుంది. కాబట్టి సులభమైన దారి భక్తితో పరమాత్మను ప్రేమిస్తూ పరమాత్మకు దగ్గర అవ్వడం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.